ప్రపంచంలోని ప్రధాన మతాల జనాభా: క్రైస్తవము రెండు వందల నలభై కోట్లు, ఇస్లాం నూట ఎనభై కోట్లు, హిందూ మతం నూట ఇరవై కోట్లు, బౌద్ధ మతం యాభై కోట్లు, సిక్కు మతం మూడు కోట్లు, Judaism one point five crores, Baha'i మతం ఎయిటీ ఫైవ్ ల్యాక్స్, జైన మతం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, పార్సీ మతం ఇరవై ఆరు లక్షలు. ఇక్కడ మిగిలిన మతాలన్నీ అనేక సముదాయాల సమూహమైతే, ఒక్క జుడాయిజం అనేది ఒక మనిషి యొక్క వారసులు, ఆయన యొక్క సంతానం. ఆయనే యాకోబు అలియాస్ ఇజ్రాయేల్. ఆ యాకోబు యొక్క సంతానమే ఈ జుడాయిజం అనే విశ్వాసాన్ని కలిగి ఉంది. తొంభై తొమ్మిది శాతం ఆయన వారసులే. మిగిలిన మతాల కంటే కూడా ఈ ఒక్కరి జనాభానే చాలా ఎక్కువగా కనపడుతూ ఉంది. ఇక ప్రపంచంలో ఏ వ్యక్తి సంతానము కూడా ఈ స్థాయిలో మనకు కనపడదు. ఎందుకంటే ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన వాగ్దానం. వీరి పితరుడైన అబ్రహాముకు దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన వాగ్దానాలను ఒకసారి గమనిస్తే, ఆది కాండము పదిహేడు ఆరులో చూసినట్లయితే, "And I will make thee exceeding fruitful, and I will make nations of thee, and kings shall come out of thee." నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును, రాజులును నీలో నుండి వచ్చెదరు. అలాగే ఇరవయవ వచనములో గమనిస్తే, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేనతని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలగచేసి అత్యధికముగా అతని విస్తరింపజేసెదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసెదను. అలాగే కెతూరా అబ్రహామునకు జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షూవహు అనువారిని కనెను. వీరిలో నుండే అషూరియులు, మిద్యానీయులు అనేవారు వచ్చారు. ఈ విధముగా అబ్రాహాము యొక్క సంతానము ఆకాశ నక్షత్రముల వలె లెక్కింప శక్యము కాకుండా విస్తరించి ఉన్నది. ఒక్క యాకోబు సంతానమే, వారసులే.